అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పురాణాలెన్నో మీకు ప్రతిదినము అందిస్తూ ఉంటాను. కావున దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు విష్ణు పురాణము 4వ భాగం. లక్ష్మికి మళ్ళీ అంటే శిష్యుడు మళ్ళీ అడుగుతున్నాడు గురువు గారిని మరొక ప్రశ్న. లక్ష్మీదేవికి పాలకడలి యొక్క కూతురని లోకంలో పేరుంది, మీరు భృగుపుత్రిక అని చెప్తున్నారు. ఈ ఏమిటి వింత? మీరేమో భృగువు యొక్క కుమార్తె అని మీరు చెప్తున్నారు, కానీ లక్ష్మీదేవి పాల సముద్రంలో ఉద్భవించిందని లోకంలో అందరూ అనుకుంటున్నారు. మరి ఏదయ్యా కరెక్టు అని చెప్పి ఆ శిష్యుడు గురువుగారిని అడుగుతున్నాడు. శిష్యుని యొక్క ప్రశ్నకి గురువుగారు సమాధానమిచ్చారు. మైత్రేయ, సర్వభూతమయుడైన ఆ వాసుదేవుని మాయాశక్తి లక్ష్మీ రూపముతో అతనికి తోడై ఉంటుంది. కాబట్టి లోకాలకు సంపద కలిగించేవైన పరికరాలన్నీ కూడా శ్రీ చిహ్నములని చెప్పదగినవి. ఇంతెందుకు, లోకాలలో చరాచర భూతకోటి యందు అందమైన స్త్రీ రూపాలన్నీ లక్ష్మీ రూపాలే, పురుషాకారములన్నీ కూడా హరిమయములని అని గ్రహించుకో. పాలకడలిలో పుట్టి రమాదేవి వాయుదేవుని దేవి అయి, వాసుదేవుని యొక్క దేవి అయి లోకంలో ప్రసిద్ధి పొందడం వేదవాక్కు. ఆ వృత్తాంతము మరిచి బ్రహ్మ ముఖతః నేను విన్నది చెప్తాను విను. అత్రికి అనసూయ యందు శంకరాంశతో జన్మించిన వాడు దూర్వాసుడు. కోపానికి పురుష రూపం. కోపించాడంటే బ్రహ్మాదులను కూడా గడగడలాడించగల అపర రుద్రుడు ఎవరు? దూర్వాసుడు. తాపసులలో మిన్నగా పేర్లున్నవాడు, చాలా గొప్పవాడు. ఒకప్పుడు భూమినంతను పరిభ్రమించి ఇంద్రలోకానికి కూడా వెళ్ళాడు. అప్పుడు ఒక విద్యాధర కాంత నందనవనంలో ఉన్న పారిజాతం నుంచి పూలు కోసి దండ అల్లి పట్టుకుని ఎదురొచ్చి దుర్వాస మహర్షిని చూసి ఆ దండ ఇచ్చి నమస్కరించి వెళ్ళిపోయింది. దుర్వాసుడు దండను తన జడలకు వేలాడగట్టి విలాసంగా ఏనుగులాగా నడుస్తూ వస్తూ ఎదురుగా ఐరావత రూఢుడై వస్తున్నటువంటి ఇంద్రుని చూసి కొంచెం ప్రక్కకు వంగి నిల్చున్నాడు. ఒకంతసేపటికి ఇంద్రుడు దగ్గరగా వచ్చాడు. వెంటనే దుర్వాసుడు తన జడలలో ఉన్న పూలదండను తీసి ఇంద్రునికి అందించి దీవించాడు. ఇంద్రుడు ఆ దండను అంకుశముతో అందుకుని అలక్ష్యంగా ఐరావతం కుంభస్థలం పైన ఉంచాడు.
ఇంద్రునికి ఇవన్నీ సహజమే. ఆ పూదండ పరిమళానికి గండు తుమ్మెదలు రొద చేస్తూ దాని మీద వాలగా ఐరావతం బెదిరిపోయింది. ఆ పుష్పమాలికను తొండముతో కింద పడేసి కాళ్లతో తొక్కి ఆ రేకులన్నీ ఊడిపోయేట్టుగా చేసి విసిరేసింది. ఇటు అటు ఉన్నవారు ఇంద్రుడు ఏనుగు చేసిన పనికి చప్పట్లు చరుస్తూ పకపక నవ్వుతున్నారు. దుర్వాసుడు ఆ వికారపు పని చూసి నిప్పులు రువ్వే కళ్ళతో చూసి, ఔరా ఇంద్ర, అమరాధిపతివని ఆదరించి మన్ననగా పూలదండ ఇస్తే రాజ్యాధికార మదముతో ఇలాంటి దుర్వినీతి పని చేస్తావా? నీ సిరి సంపద సముద్రంలో కలియుగాక అని శపించి వేడి నిట్టూర్పులు విడుస్తూ వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. వెంటనే ఇంద్రుడు ఏనుగు మించి దిగి పరిగెత్తిపోయి దుర్వాసుని పాదాలకు సాష్టాంగముగా నమస్కరించి లేచి చేతులు జోడించి, మహామునీంద్ర క్షమించు. ఎవరికైనా సహజమే కదా, మొదట తప్పు చేయడం, ఆ తర్వాత క్షమించమని వేడుకోవటం సహజం. ఆ ఇంద్రుడికి ఇవి మామూలుగానే జరిగే విషయాలు. ఎందుకంటే ఆయన ఒకప్పుడు గర్వంతో ఉంటాడు, మళ్ళీ ఆ వెంటనే శాపాల పాలైన వెంటనే మళ్ళీ తన తప్పు తెలుసుకొని గురువు గారిని వేడుకొని దానికి మరొక ఇది తెలుసుకుంటూ ఉంటాడు. సరే, నా తెలివి తక్కువతనం క్షమించు, అనుగ్రహించు అని గద్గద కంఠుడై ప్రార్థించగా దుర్వాసుడు నెయ్యి పోసిన అగ్గిలాగా మరింత కోపంతో ఉద్రేకంతో మాట్లాడుతున్నాడు. దురాత్మ, మర్యాద మన్నన లేక నన్ను అవమానిస్తావా? మూడు లోకాల్లో దొరతనం అంత మత్తెక్కించిందా? అలా చేసిన అవమానం చాలక ఇంకా ఏదో అని నన్ను వలలో వేసుకోవాలని చూస్తున్నావా? నోరు మూసుకొని పోతివా సరే, లేదా నీ పేరు ఊరు కూడా లేకుండా శపిస్తాను చూడు అన్నాడు. ఆనాడు దొంగ వేషం వేసి అహల్యను అవమానించి గౌతమునిచే దయదలిచి బ్రతికి వచ్చావు. నేను గౌతముణ్ణి కాను. నా కోపానికి అగ్ని కూడా బూడిద అవుతాడు. అంటే అగ్నిదేవుణ్ణే దహించగల శక్తి నాకు ఉంది. అత్రి మహాముని కొడుకును తెలుసునా? పో, నువ్వు ఇంకా ఏమైనా అన్నావో నీ బ్రతుకు నడివీధి మెతుకవుతుంది. భరింపరాని అవమానం చేశావు, పో అని వడివడిగా పరిగెత్తినట్టు వెళ్ళిపోతాడు. చేసేది లేక ఇంద్రుడు వెనుదిరిగి వచ్చి కందిపోయినటువంటి హృదయముతో కుందుతూ ఐరావతం ఎక్కి ఆ ధారగా కన్నీరు కారే కళ్ళతో భవనానికి వెళ్ళాడు.
అందరికీ నమస్కారం. ఇంతటితో మన విష్ణు పురాణం 4వ భాగము సమాప్తం. దయచేసి పురాణశ్రవణం channel ను సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విష్ణు పురాణం అంతా కూడా మీకు ఈ ధనుర్మాసంలో విన్నా లేకపోతే చదివినా కూడా మరింత పుణ్యము మనకు ఇదవుతుంది. కాబట్టి ఆ మార్గశిర మాసంలో కానీ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి ధనుర్మాసంలో కూడా విష్ణు పూజలు ఆచరించడం, విష్ణువాలయాలను సందర్శించడం అన్నీ కూడా చేయండి. ఓం నమో నారాయణాయ.